హలో అండి, welcome to my channel. ఈరోజు వడియాల రెసిపీ షేర్ చేస్తున్నాను. అమ్మ ఎలా పెడతారో ఈ వీడియోలో చూపిస్తాను. ముందైతే రేషన్ బియ్యం ఉంటాయి కదా, కంట్రోల్ బియ్యం, అవి ఇలా చెరుగుతుందనమాట అమ్మ. డస్ట్ ఉంటుంది కదా బాగా. మళ్ళీ వాటర్తో కూడా ఒక 2-3 సార్లు కడిగిందనమాట. మళ్ళీ బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. ఇక్కడ డాడీ డాబా పైన ఆరబెడుతున్నారనమాట. ఈ బియ్యం అయితే vadiyalu ఇంకా కారపూస కోసం నానబెట్టిందనమాట అమ్మ. అయితే ఎక్కువగానే నానబెట్టింది. ఇంకా ఇప్పటికే అందరూ పెట్టేసి ఉంటారు కదా vadiyalu, ఎవరైనా పెట్టని వాళ్ళు ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి, నోట్లో వేస్తే కరిగిపోయేలా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏవో కొత్త కొత్త రెసిపీస్ చెప్తున్నారు కానీ మా చిన్నప్పటి నుంచి కూడా ఇదే ప్రాసెస్ అనమాట అమ్మ పెట్టిద్ది. చాలా బాగుంటాయి. పిండి పట్టించుకునే ప్రాసెస్ వరకే కొంచెం కష్టంగా ఉంటుంది. ఒక్కసారి పిండి రెడీ అయిపోతే వడియాలైతే ఎన్నైనా పెట్టుకోవచ్చు. చిన్నగా పిల్లలు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. ఇంకా పిల్లల చేయి పడందే ఏ పని జరగదు కదా. ఇంకా ఇక్కడ అమ్మ అయితే బియ్యంని కొలుస్తుందనమాట సపరేట్గా. కారపూస కోసం కొంచెం మినపప్పు వేసి పట్టిస్తుంది అనమాట బియ్యంలో. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ చేసాము, 6కే లేచామన్నమాట. లేట్ అయినా కొద్దీ ఎండ పెరిగిపోతూ ఉంటుంది కదా. ఇంకా అమ్మ అయితే అందాగా ఒక పెద్ద గిన్నెడు వాటర్ పెట్టేసింది. అవి మరిగేలోపు ఇక్కడ పిండి కొంచెం కలుపుకోవాలి వాటర్లో. ఒక గ్లాసు పిండికి 10 గ్లాసుల వాటర్ పడతాయి. ఫస్ట్ తెలియకపోతే ఇలా కలుపుకోవాలన్నమాట. ఒక 10 గ్లాసులు వాటర్ పెట్టేసుకొని ఒక గ్లాస్తో పిండిని ఇలా కలుపుకొని వాటర్ మరిగేటప్పుడు పోసుకోవాలి. అమ్మ అయితే అందాగా పెట్టేసింది. ఇప్పుడు ఈ వాటర్లో ఒక గుప్పెడు కరివేపాకు, జీలకర్ర, సరిపడా ఉప్పు, ఒక 3-4 పచ్చిమిర్చి కట్ చేసి వేసింది. ఇవన్నీ బాగా మరిగించుకోవాలి. వాటర్ మరిగి ఆ కరివేపాకులో ఉన్న కలర్ అంతా దిగింది వాటర్లోకి, గ్రీన్ కలర్లో అయ్యాయి. ఇంకా వాటర్ మరిగేటప్పుడు మనం పిండి కలుపుకున్నాం కదా, అది వేసుకోవాలి. ఇంకా అమ్మ అయితే ఇక్కడ 2 సార్లు కలిపి పోసింది, ఎందుకంటే చాలా వాటర్ పెట్టిందనమాట. ఇంకా 2 టైమ్స్ కలిపేసి పోసింది. ఇంకా మొత్తం కలుపుకుంటూ చిక్కబడేలాగా కాసేపు మరిగించుకోవాలి. ఇంకా ఇలా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా డాబా పైకి వచ్చేసాము అందరం కూడా. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే vadiyalu పెట్టుకోవాలి, లేదంటే పిండి చిక్కబడిపోతుంది. అమ్మ అయితే ఎప్పుడు కాటన్ శారీస్ మీదే పెట్టిద్దనమాట vadiyalu. ఒకసారి శారీని తడుపుకొని వేసుకోవాలి, దానిపై నుంచి మనం vadiyalu పెట్టుకోవాలి. ఈ మధ్య కవర్స్ మీద కూడా పెడుతున్నారు, కానీ ఈ వేడికైతే ఆ కవర్స్ కూడా కరిగిపోతాయేమో అన్నట్టు అనిపిస్తుంది. చాలా ఎండలు ఉన్నాయి కదా. కాటన్ శారీస్ మీద పెట్టినా కూడా బాగానే వస్తాయి. మనం ఎండాక పూర్తిగా ఎండాక మళ్ళీ వాటర్ చల్లుకొని తీసుకోవాలి. ఎవరైనా కవర్స్ మీద పెట్టడం అలవాటు ఉంటే అలా పెట్టకండి, కాటన్ శారీస్ మీద పెట్టినా కానీ మంచిగా వస్తాయి. పిల్లలు కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగా తింటారు కదా అన్నట్టుగా ఇలా ట్రై చేశాను నేను. కొంచెం ఫుడ్ కలర్ వేశాను ఈసారి, ఎప్పుడూ వేయలేదు, ఈసారి ట్రై చేశాము. బాగున్నాయి ఇలా కూడా ఫ్రై చేశాక. మా పిల్లలు చూడండి పెద్ద పనిలో ఉన్నారు, చాలా ఇంట్రెస్ట్గా పెట్టారనమాట. వాళ్ళు కూడా మార్నింగే లేసారు మాతో పాటే, పక్కాగా లేపాలి మేము కూడా పెడతామని ముందే చెప్పారనమాట. ఇంకా ఇదంతా టెర్రస్ గార్డెను, మా డాడీ ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది. ఇంకా రిటైర్మెంట్ తర్వాత స్టార్ట్ చేశారు. చాలా ఇష్టంగా చూసుకుంటారనమాట మొక్కలనైతే. మనము ఒక 3-4 మొక్కల్ని మెయింటైన్ చేయడానికే చాలా కష్టపడతాం కదా, కానీ డాడీ ఒక్కరే చాలా బాగా మెయింటైన్ చేస్తారు మొక్కల్ని, బాగా చూసుకుంటారనమాట వాటిని. వాటర్ మార్నింగ్ నైట్ వాటర్ పోయటము అలా. ఇక్కడ ఏమైందంటే ఫస్ట్ పెట్టిన గిన్నెడు ఒక శారీకే సరిపోయిందనమాట. మేము vadiyalu పెడుతూ ఉంటే అమ్మ మళ్ళీ ఇంకొక గిన్నెడు తయారు చేసుకొని వచ్చేసిందనమాట. ఇంకా అవి కూడా పెట్టాము. 2 గిన్నెలకి పెడితే ఇలా 2 చీరలకి అయ్యాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ వరకు ఎండాయి దాదాపుగా. ఇంకా మనము vadiyalu పెట్టినకెళ్ళి కాకుండా రివర్స్ చేసి నీళ్లు చల్లి తీయాలి. వీటిని తీసేసి మళ్ళీ ఒక 2 డేస్ ఎండలో మంచిగా ఆరబెట్టాలి.
చూసారు కదా, బాగా ఎండాయి అవి, గలగల అని సౌండ్ వస్తున్నాయి కదా. ఇంకా మనం ఎయిర్ టైట్ బాక్సుల్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. చాలా tasty గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి ఇలా. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.